అస్తిత్వం సంస్కృతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన టీవీ ఫైవ్ సామశివరావు మహాన్యుస్ ఇంటి వంశీలకు తెలంగాణవాదులు గట్టి వార్నింగ్ ఇచ్చారు ఒడిబియం ఆచారాన్ని అవమానించేలా మాట్లాడిన మహాన్యోస్ వంశిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడిన తెలంగాణవాదులు తెలంగాణ గురించి తక్కువ చేసి మాట్లాడిన టీవీ ఫైవ్ సామశివరావు నాలుక కోస్తామంటూ హెచ్చరించారు సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న తెలంగాణ సమాజంపై దిక్కుమారిన వ్యాఖ్యలు చేసిన వారిపై తెలంగాణవాదులు ఆగ్రహం వ్యక్తం చేశారు ఒడిబియంపై దిక్కుమారిన భాష ఏందిరా అంటూ మహాన్యూస్ వంశీని ఉద్దేశించి తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు పౌడర్ డబ్బాకు మహావంశీకి మాస్ వార్నింగ్ ఇస్తున్నామని స్పష్టం చేశారు తెలంగాణ ప్రజల ఆచార వ్యవహారాలను సంస్కృతిని కించపరిచేలా మాట్లాడటం తెలంగాణను తక్కువ చేసి చూపడం ఏమాత్రం సహించబోమని తెలంగాణ వాదులు తేల్చి చెప్పారు తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడిన టీవీ ఫైవ్ సాంబశివరావు మహాన్యూస్ వంశీపై తెలంగాణ వ్యాప్తంగా తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు పునరావృతమైతే తీవ్ర పరిణామాలు ఉంటాయని తెలంగాణ వాదులు హెచ్చరించారు అసలు హెచ్చరికలో ఏముందో ఈ వీడియోలో చూడండి గత పదేళ్లలో కేసీఆర్ గారి పరిపాలన లోపల తెలంగాణ అభివృద్ధి రంగంలో ఉరకలెత్తింది ఐటీ ఉత్పత్తులు అరవై వేల కోట్ల నుంచి దాదాపు మూడు లక్షల కోట్లకు పెరగడం అదేవిధంగా ఉరి ధాన్యానికి బాండ్ అంటే అన్నపూర్ణగా ప్రసిద్ధి చెందినట్టు కోనసీమను తలపించే విధంగా తెలంగాణలో ఉరిధాన్యం సుమారు నాలుగు రేట్లు పెరిగింది గత పదేళ్లలో కాళేశ్వర ప్రాజెక్టు ఫలితం పరంగా పరంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు హరీష్ రావు గారు లోపల బెల్డ్ చేయడం జరిగింది తెలంగాణ సస్యశ్యామలమైంది తెలంగాణలో ఆర్థిక పరిపుష్టి వచ్చింది రియల్ ఎస్టేట్ రంగం ఉరకలేసింది తెలంగాణ అన్ని రకాల్లో సమగ్ర అభివృద్ధి సాధించింది ముప్పై అన్ని జిల్లా హెడ్ క్వార్టర్ లోపల సుమారు ముప్పై ఐదు మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది వెయ్యి గురుకులాలు పెట్టుకోవడం జరిగింది ఎటు చూసిన అభివృద్ధి ఉరకలెత్తింది తెలంగాణలో ఈ ఈ తెలంగాణ మీద ఈ పక్క రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి పార్టీ దాంట్లో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నాయకుల ప్రోద్బలంతో ఈ యొక్క కళ్ళు గుట్టి ఈ తెలంగాణ ఏ విధంగానైనా నాశనం చేయాలనే ఒక కృతనిశ్చయంతో ఈ తెలంగాణ అభివృద్ధి ప్రదాత తెలంగాణ సాధించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి మీద వారి కుటుంబం మీద ఎల్లో మీడియా సోకాల్డ్ ఎల్లో మీడియా ఒక ఒక పర్టికులర్ సామాజిక వర్గం చేతిలో ఉంది సీమాంధ్ర పెట్టుబడిదారుల చేతిలో ఉన్నటువంటి టీవీ ఫైవ్ ఏబిఎన్ మహా టీవీ ఇటువంటి సివిఆర్ ఇటువంటి చెత్త ఛానళ్ళను కొన్ని అడ్డం పెట్టుకొని ఇన్ని రోజులు పదేళ్లు కుక్కిన పేలులా ఉన్నారు నా కొడుకులు ఒక్క మాట మాటల కేసీఆర్ మాట్లాడితే బాధ్యత భాషంగాలు ఎందుకంటే అధికారంలో ఉండే ఇప్పుడు అధికారం లో కోల్పోయినటువంటి కేసీఆర్ని ఎట్లనే దెబ్బతీయాలి దెబ్బతీస్తే మళ్ళీ అధికారం రాకుండా చేయాలంటే ఓ దుర్బుద్ధితో అంటే ఇక్కడ పరోక్షంగా రేవంత్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సహకారం తీసుకుని ఎందుకంటే లోపలంతా వీళ్ళంతా తోడుదొంగలే నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళంత కూటమిగా ఏర్పడి లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో అత్యంత ప్రబల శక్తిగా ఉన్నటువంటి కేసీఆర్ గారిని కానీ దెబ్బతీసినట్లయితే హైదరాబాద్ లో డెవలప్మెంట్ ఆగిపోయినట్లయితే హైదరాబాద్లో పెట్టుబడులు విపరీతంగా వచ్చి ఇన్ని రోజులు వచ్చినాయి కాబట్టి గత పదేళ్ళలో ఆ పెట్టుబడులను ఆపినట్లయితే మళ్ళీ తమ ప్రాంతాన్ని తీసుకెళ్లి ఆంధ్ర ప్రాంతాన్ని డెవలప్ చేసినా ఆంధ్ర ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవడానికి మేము ఎగ్నెస్ట్ కాదు ఎందుకంటే వాళ్ళు మా సోదరులు ఆంధ్ర ప్రాంత ప్రజల మీద విపరీతమైనటువంటి అభిమానం ఉన్నటువంటి వ్యక్తులం తెలంగాణలో మేము కుడుమంట పండుగ అనేటువంటి వైపు అత్యంత ప్రేమతో ఉంటాం మేము కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఒక పర్టికులర్ పర్టిక్యులర్ సెక్షన్ పీపుల్ ఎప్పుడు కూడా తెలంగాణ మీద విషంగా ఎక్కుతూ ఉంటారు ఏమ్రా వంశీ నీ టీవీ ఛానల్లో నేను మొన్న వెంట త్రూ ఆల్ ద మీ యొక్క మీరు ఏమేమి ప్రసారం చేసి నేను చూస్తే ఒక దాంట్లో ఈ వంశీగాడు వీనికి ఎంత బలుపు అంటే దొంగనా కొడుకు ఏం చెప్తారంటే తెలంగాణలో ఒడిబియ్యం తెలంగాణ సెంటిమెంట్ రాడిబోయ్య అనేది ఒడిబియ్యం మీద కూడా కామెంట్ చేసి ఒడిబియ్యం అంటే ఏందట అంటే తెలంగాణలో తిండికి ఉండదు కాబట్టి నాలుగైదేళ్ళు ఒకసారట తల్లిదండ్రులట ఆ చీర పుట్టి చీరలో వడిలో బియ్యం పోసి అట తన అట పంపిస్తారట దొంగనా కొడక తెలంగాణ అనేది ఎంత సుసంపన్నమైన రాష్ట్రం నీకు తెలుసారా నిజాం ప్రపంచంలో కుబేరు రా అపర కుబేరురా తెలంగాణ అనేది ప్రపంచానికి ఇక్కడ ఇక్కడ వజ్రాలు వైడూర్యాలు రత్నాలు రాసిన పూసి అంబేటోళ్ళు రా కోహినూరు వజ్రం చరిత్ర తెలుసారా నీకు తెలంగాణ ఎంత రిచెస్ట్ స్టేట్ ఒకప్పుడు తెలుసా నిజాం రూలింగ్లో నీకు చరిత్ర తెలుసా రాహులే తెలంగాణ అనేది ప్రపంచానికి తిండి పెట్టిన ప్రాంతం రా తెలంగాణ అనేది ఒక గొప్ప భూమిరా ఇది ఒక గడ్డరా దీని గురించి ఇంత నీచంగా మాట్లాడతా ఒడిబియం కాన్సెప్ట్ నీకు తెలుసరా రా యూజ్లెస్ కదా మీ దగ్గర ఉండవు సెంటిమెంట్లు మా దగ్గర ఏముంటుందంటే ఒక అమ్మాయిని పెళ్ళి చేసి పంపించిన తర్వాత చాలామంది ఏమంటారు ఇక్కడ అమ్మాయి కాదు అక్కడ అమ్మాయి అనుకుంటారు కానీ తెలంగాణలో అట్లా కాదు ఎప్పటికి మా అమ్మాయి అని ఎందుకంటే ఆ బాంధు ఆ బాండింగ్ కంటిన్యూ చేయడం కోసం ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఒకసారి కూతురుని అల్లుని తీసుకొచ్చేసి ఆమెకు ఒడిబియ్యం అనేది పోసేసి కట్నకానుకలు ఇచ్చేసి అంటే త భవిష్యత్తులో ఎప్పుడైనా తగాదాలు వచ్చిన అయితే తెలంగాణలో ఎట్టు ఉంటుంది అంటే ఆ కూతురుకు తన వచ్చినటువంటి పుట్టింటికి సంబంధాలు దిగిపోయినా గొడవలు వచ్చి అల్లుడికి అట్లా గొడవలు వచ్చిపోయినా ఐదేళ్ళకి ఒకసారి గొడవ మాటలున్నా లేకున్నా పిలిచి ఉడివి ఏం వస్తారా అంటే బాండింగ్ జీవితాంతం కంటిన్యూ కావడం కోసం ఒకసారి పెళ్లి చేసి పంపించిన తర్వాత ఆ అమ్మాయితో బంధం బాండింగ్ కట్ కాకుండడం కోసం ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కోసారి ఒక సాంప్రదాయం పెట్టుకున్నారు అల్లుడిని కూతుర్ని మనవలు మనవరాలను తీసుకొచ్చేసి ఆ అమ్మాయి కొత్త బట్టలు పెట్టేసి ఆ సారీ లోపల ఒక ఐదుగురు ముతని బియ్యం పోసేసి పంపిస్తే ఆమె తీసుకెళ్ళి మా తల్లిగారు పంపించినటువంటి బియ్యం అని చెప్పేసి ఆమె బంధువులను తీసుకొచ్చి వండి వాళ్ళ బంధువులో పెట్టుకొని ఈ రకంగా బాండింగ్ను జీవితాంతం కంటిన్యూ చేసేటువంటి ఒక మంచి లక్షణం రా బాబు సాంప్రదాయాలు గౌరవించడం తెలదు యూజ్లెస్ ఫీలెస్ కు ఇవన్న డిస్కో డాన్స్ అనుకుంటున్నారా ఆంధ్రాలో డిస్కో డాన్స్ తీసుకుంటారా డిస్కో డాన్స్ తెలంగాణలో అలాంటి కల్చర్ లేదు కులం ఫీలింగ్ అనేది మా ఏరియాలో లేదు రాబాయ్ అన్న ఎవరిని కలిసిన అన్న తమ్మి అని కూడా మాట్లాడుకుంటాం ఎంత ప్రేమ పోయి ఫస్ట్ మీ దగ్గర నేను ఒక ప్రాంతానికి కించపరచట్ల ఒక పర్టికులర్ కం కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నాను మీ కమ్యూనిటీలో ఏందా పిలిస్తే ఫస్ట్ వాని హోదా తెలుసుకొని వాని యొక్క కులము తెలుసుకొని వాని తీసుకొని మేము మరి మా దగ్గర అసలు ఏం అడగ కూడా అడగరు తమ్మి తిన్నావా ఏమన్నా ఆకలి అవుతుందో తమ్మి అని ఇంటి పరిచయం లేకుండా కూడా ఆఫర్ చేస్తారు తెలంగాణలో ఇటువంటి ఒక మంచి ప్రాంతంలో తీసుకొచ్చేసి మీ యొక్క ఎల్లో మీడియా పెట్టేసి ఇట్లాంటి పనికిమాలని అన్ని ప్రసారాలు చేసుకుంటూ తెలంగాణలోకి తినట్లేదంటరా యూజ్లెస్ ఫెలో తెలంగాణలో తీ తెలంగాణలో ఇంట్లో ఎంత గడ్డు పరిస్థితున్నా కూడా వచ్చిన అతిథిని ఎంత మర్యాద చూసుకుంటారో తెలుసా నీకు ఏం తెలుసు రాయ్ తెలంగాణ గురించి ఉన్నాయి లేని ప్రేలాపన పలికి తెలంగాణ మీద చేస్తారు ఈ కొడుకులు ఏం చేస్తున్నారంటే ఒక కుక్కను చంపాలంటే పిచ్చు కుక్క అని ముద్ర వేసి చంపారు కదా ముద్ర వేయాలి ఫస్ట్ దాన్ని చంపాలంటే అట్లనే తెలంగాణకు వాచ్ డాగ్గా ఉన్నటువంటి తెలంగాణను తన గు తన గుండెలో పెట్టుకుని కాపాడుకున్న కేసీఆర్ కుటుంబం అయితేనే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ అరవై లక్షల సైన్యాన్ని ఏం చేయాలంటే వీళ్ళు ఈ ఈ యొక్క వాచ్ డాగ్ను ఫస్ట్ మంచి డాగ్ కాదు మంచి కుక్క కాదు అని ముద్ర వేసేసి పిచ్చి అని ముద్ర వేసేసి దీని దీన్ని మొత్తం నిర్వీర్యం చేసినట్లయితే మేము వచ్చేసి దొంగల్లాగా ఇక్కడ దొరబడవచ్చు అనేటువంటి ఒక దుర్బుద్ధితో చేస్తున్నటువంటి ప్రచారం ఇది కేసీఆర్ వీక్ అయితే తెలంగాణ వీక్ అవుతుంది కేసీఆర్ ఎందుకంటే తెలంగాణ అంటే కేసీఆర్ కేసీఆర్ అంటే తెలంగాణ రాబాయ్ తెలంగాణ ప్రజల గుండెల్లో బాతుకపోయిన రభాయ్ ఆయన అన్నోడు ఆరేడు దశాబ్దాల కళను సాకారం చేసినట్టు వ్యక్తి అటువంటి వ్యక్తి మీద అటువంటి కుటుంబం మీద ఉన్నాయి లేని ఈ తమ్ముని మీరు హౌ డేర్ యూరా మా టీ న్యూస్లో వీ మా మా ప్రాంతానికి టీ న్యూస్ ఉంది అలాగే అది ఏ పార్టీ కన్నా కానీ వి సిక్స్లో మీ ఆంధ్ర న్యూస్ ఏమైనా వస్తాయారా మేము ఎందుకంటే మా ప్రాంతానికి సంబంధించినట్టు మేము న్యూస్ వేసుకుంటారు మా ప్రాంతానికి సంబంధించినట్టు మంచి వచ్చాడో విమర్శలో సద్విమర్శలో లేకపోతే పొగుడుకోవడాలు ఏది ఉన్నా కూడా మా మీడియా మా ప్రాంతం గురించి చెప్తుంది మీకెందుకురా మీకేం పని రా ఇక్కడికి వచ్చిరు బతకనీకి వచ్చిర్రు ఒక ఛానల్ పెట్టుకున్నారు పద్ధతిగా మాట్లాడండి రవి మా కేసీఆర్ గారిని టార్గెట్ చేస్తే ఒకటి ఊరుకోరు మా ప్రాంతానికి టార్గెట్ చిన్న చిన్న చూపుగా మాట్లాడితే ఎవరు ఊరుకోరు మీ దగ్గరకు వచ్చి మా ఛానల్ పెట్టినారా టీవీ న్యూస్ వచ్చేసి మీ విజయవాడలో పెట్టి నడుపుతున్నారా వచ్చి ఇక్కడ బతకడానికి వచ్చారు బతకడానికి వచ్చినా బతకండి పిచ్చి పిచ్చి వేషాలు ఎవ్వరు ఎవరెక్కడైనా ఛానల్ పెట్టుకోవచ్చు ఎవరు ఎక్కడైనా చేసుకోవచ్చు కానీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి ఏం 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 కారు కూతులు ఏం పిచ్చి కూతులు అవి ఇష్టండి మాట్లాడతారు వీడు టీవీ ఫైవ్లో సాంబా వాడు ఏదో పెద్ద లాగానే ఇట్లా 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 అని కూడా మాట్లాడుతుంటాడు ఏం ఏమిరా సాంబా ఏం రా నీకు ఏం తెలుసురా తెలంగాణ గురించి నువ్వు జగదీశ్వర్ రెడ్డి గారు నిన్న విమర్శించుకోవడం మాట్లాడుతుంది హౌ నీకు ఇన్ని గట్టి సెక్క నుంచి వచ్చినారా ఎవడున్నారా నీ అనక అరే హౌలే ఏం తెలుసురా తెలంగాణ గురించి నువ్వెవరు కూడా విశ్లేషించడానికి తెలంగాణ గురించి నీకు తెలంగాణకి ఏం సంబంధం రా నీ ఛానల్ నీ యజమాన్యాన్ని తెలంగాణకి ఏం సంబంధంరా ఏదన్నా మాట్లాడితే మంచి చెడు మాట్లాడు అంతేగాని ఒక కుటుంబానికి టార్గెట్ చేస్తూ కేసీఆర్ను కేటీఆర్ను సవాలు కొట్టేంత ఇదిరా చర్చకు రాట ఎక్కడ చెప్పరా డే టు టైం చెప్పరా ఈ చిన్న తప్పని చేస్తారు వచ్చేసి పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి పిచ్చి ప్రలాపాలు లోపల స్టూడియోలు కూర్చొని ఏది పడుతుంది మాట్లాడు మాట్లాడరా బాల తాక్రే గురించి మహారాష్ట్రపై కూర్చొని మాట్లాడారు కూసిపడదితాడు యూజ్లెస్ కరా తెలంగాణ కూడా బా అట్లనే కేసీఆర్ గారు కేర్ టేకర్ హీజ్ అ కేర్ టేకర్ వీడు పెంచుతున్నట్టే ఉద్యమం పెరిగిందట మేము మేము సపోర్ట్ చేస్తుంది మీ బొందా మీరు ఏం చేసిర్రా మీరు అప్పుడంతా విషమే కక్కుతారు తెలంగాణ రావద్దని వీళ్ళు పెంచుతేతే తెలంగాణ ఉద్యమం ఎదిగిందట టీవీ ఫైవ్ ఏబిఎన్ వీళ్ళు ఈ మహా టీవీ అసలు డబ్బా ఛానల్ అప్పుడు లేనలేదు వీళ్ళు పెంచుతున్నట్టే తెలంగాణ ఉద్యమం పెరిగిందట ఈ మీరు పెరిగితే మీరు పెంచితే తెలంగాణ ఉద్యమం పెరిగినారా మీరు అప్పుడు విషంగా అక్కిరు తెలంగాణ వద్దని ఇవాళ వచ్చేసి మేము పెంచిన మేము పెంచిన చెప్తారు ఎవడరా మీరు అంత అసలు మీకు ఇక్కడ సంబంధం ఏందిరా ఇంకోగామనే జో జోషని తెలుగుదేశం ఇక్కడ అడ్రస్ లేని పార్టీకి ఆమె పెద్ద నాయకురాలు జాతీయ ప్రధాన కార్యదర్శి అట వచ్చేసి ఏదో చెప్తాంది తెలంగాణ అని అబ్బాయి హెస్ బరాబర్ మా అబ్బాసాగిరే మా ముత్తాతది మా తాతది మాది నువ్వు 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 పోతే బతకని పోతే అడుగు పోయి బతుకుపో విజయవాడలో పోయి బతుకుపో ఇక్కడ కూర్చొని వాళ్ళం పోగొడుతాయింది ఇక్కడ ఎవరమ్మ నువ్వు నీ మీద కొంచెం మంచి సదాభిప్రాయం ఉండే మన పిచ్చి పిచ్చి ప్రళాపరం పిలుపుతావు ఈ పుట్టి ఈ గడ్డ మీద పుడితే ఈ ఇక్కడి మాట మాట్లాడు వాళ్ళని ఎన్కేసుకరాకు ఆ మీడియాను నెన్కేసుక రాకు తస్మాత్ జాగ్రత్త మీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయండి పిచ్చి పిచ్చి వేశారు పిచ్చి పిచ్చి మాటలు ఎవరు బతకనీకి వచ్చినారు బతకండి అంతేగాని ఈ ప్రాంతం మీద ఈ హైదరాబాద్ హైదరాబాద్లో కూర్చొని మా ప్రాంత నాయకులను మా ప్రాంతానికి కించపరిచే మాటలు మాట్లాడితే మర్యాద ఉండే తస్మాత్ జాగ్రత్త